Hi hello friends, welcome back to my YouTube channel. బాగీనైతే checkup చేయడానికి ఒక లేడీ డాక్టర్ వస్తారు. చెకప్ చేస్తూ ఏం ప్రాబ్లం లేదుగా ఒంట్లో అని అడుగుతుంది. వెంటనే అంజు పాప అయితే మిస్ అమ్మకు లోపలున్న బేబీ ఏం కానివ్వదు అని అంటుంది. డాక్టర్ అయితే ఏంటి అని అడుగుతుంది. ఏం లేదంటూనే అంజు అయితే మీ స్టెటస్కోప్ ఇవ్వండి అని తీసుకుని మీ మిస్ అమ్మ కడుపు మీద పెట్టి చెవిలో పెడుతుంది. వెంటనే లోపలున్న పాప అయితే అమ్మా అని పిలుస్తుంది. ఆ మాట విన్న మిస్సమ్మ ఒక్కసారిగా ఆనందపడుతూ ఉంటుంది. నేను ఉండగా నీకు కష్టం రానివ్వనమ్మా, నా ప్రాణం అడ్డువేసైనా నీ ప్రాణం కాపాడుతానంటూ అంటున్న మాటలు వింటున్న మిస్సమ్మ నీవు ఆనందంగా సంతోషంగా ఉండాలి అని చెబుతుంది. ఆ మాటలైతే మిస్సమ్మకు పట్టలేని సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరిన్ని రివ్యూస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.